దినేష్ కానీ మన అవినాష్ కానీ ఇద్దరు కూడా ఈ రూపంలో ప్రజలకు వివరించడానికి ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ కిరణ్ కుమార్ గారు చేపట్టిన దాదాపు 5 కోట్ల రూపాయలు విలువ గల మరి కోట్లతో ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. మనం చూస్తున్నాం. మొదటిగా ఆధునిక వెంటిలేటర్ ఐసీయూ అని ఒకటి ఏర్పాటు చేశారు. ఆ తర్వాత జనరల్ ఓపీ కౌంటర్స్ ఉంటాయి. ఈ ఓపీ కౌంటర్స్ గతంలో ఎప్పుడూ లేవు. ఇది కేవలం రోగుల రద్దీని దృష్టిలో పెట్టుకొని ఈ 11 ఓపీ సెంటర్స్ ప్రారంభించారు. అదేవిధంగా ఓపీ కౌంటర్స్ సంబంధించి ఎక్కడైతే రోగులు ఇబ్బంది పడతారనో లేకపోతే ఎండకి ఎండుతారేమో వర్షానికి తడుస్తారనే ఆ బాధను చూసిన తర్వాత ఈ ఓపీ కౌంటర్ షెడ్స్ని ఏర్పాటు చేశారు. అదేవిధంగా సిటీ స్కాన్ కొత్తది, దాదాపు 4 కోట్ల రూపాయలు విలువ గల ఈ పరికరాన్ని ఆసుపత్రి రోగులకు అందుబాటులో తీసుకురాబోతున్నారు. మరి 2-3 రోజుల్లో సిటీ స్కాన్ కూడా ప్రారంభించడం జరగబోతుంది. అదేవిధంగా అనస్థేషియా విభాగం, ప్రతి రోగి కూడా మత్తు మందు ఇవ్వాలంటే ఈ విభాగం అవసరం. దీనికి సంబంధించి కూడా అనస్థేషియా విభాగం నూతనంగా హంగులతో ఏర్పాటు చేశారు. ఆ తర్వాత ఇక్కడ ఆపరేషన్ థియేటర్స్ ఉన్నాయండి. 1, 2, 3 థియేటర్లు. గతంలో కేవలం ఒక థియేటర్ మాత్రమే ఉండేది. ఆ థియేటర్లో ఎప్పుడు పేషెంట్ ఆపరేషన్ చేయాలన్నా కానీ వైద్యులు చాలా ఇబ్బంది పడేవాళ్ళు. సూపరింటెండెంట్ గారు ప్రతిరోజు కూడా ఈ తమ సమస్యను తీసుకుని వచ్చి మాకు ఆపరేషన్ థియేటర్లు లేవని అనేక మార్లు చెప్పడం జరిగింది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ ఆసుపత్రి సూపరింటెండెంట్ పనిచేస్తున్నప్పుడు కిరణ్ కుమార్ గారు 3 ఆపరేషన్ థియేటర్లు ఏకంగా ఒకేసారి అందుబాటులో తీసుకురాగలిగారు. ఇక ఆపరేషన్కి ఎప్పుడు కూడా ఆ సమయాన్ని వెచ్చించాల్సిన అవసరం లేదు. ఆ పేషెంట్కి కూడా ఎమ్మటి ఆపరేషన్ చేయడానికి అవకాశం కలుగుతుంది ఈ 3 ఆపరేషన్ థియేటర్లు ఏర్పాటు చేయడం వల్ల. అదేవిధంగా ట్రాన్స్జెండర్స్ ఈ సమాజంలో వివక్షత చూపించే ట్రాన్స్జెండర్స్ అంటే వీళ్ళందరూ కూడా పాపం వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అని తెలియని పరిస్థితుల్లో ఉన్నప్పుడు వీళ్ళకి సపరేట్గా ఒక ప్రత్యేక ఓపీని ఏర్పాటు చేశారు. అదేవిధంగా డాక్టర్ క్యాంటీన్స్, డాక్టర్స్ వెళ్తే డాక్టర్స్ క్యాంటీన్లోకి వెళ్తే అది ఏ క్యాంటీన్ మామూలు బయట ఉన్న క్యాంటీన్ లాగా ఉండేది. దాన్ని ఆధునీకరణ చేసి మంచిగా ఏసీ ఏర్పాటు చేసి మంచి ఫ్యాన్లు కుర్చీలతో ఏర్పాటు చేసి అందరికీ కూడా డాక్టర్స్ కూడా వాళ్ళు కూడా ఏమాత్రం తగ్గకుండా ఏర్పాటు చేశారు. ఇక్కడ చూస్తే రక్తనిధి, అంతకుముందు పాత ఓపీ ఇక్కడ పాత బిల్డింగ్లో రక్తనిధి కేంద్రం ఉండేది. ఆ రక్తనిధి కేంద్రం కేవలం ఒకటి మాత్రం ఉండేది. కొత్త బిల్డింగ్ నుంచి రావాలంటే ఇక్కడ రావాలంటే రాత్రిపూట కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉండేది. ఈ పరిస్థితిని గమనించిన తర్వాత ఈ ఆసుపత్రి సూపరింటెండెంట్ గారు ఇక్కడ కాదు, కొత్త బిల్డింగ్లో ఉన్న ఆపరేషన్ థియేటర్ దగ్గర సమీపంలో ఉంటే రక్త నిల్వ కేంద్రాలు పేషెంట్కి దగ్గరగా ఉంటుంది, ఆపరేషన్ చేయడానికి కూడా అనుకూలంగా ఉంటుందనే ఉద్దేశంతో రక్త నిల్వ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. అదేవిధంగా సర్జికల్ గ్యాస్ట్రో ఎంట్రాలజీ విభాగం, ఇది కేవలం గ్యాస్ట్రోఎంట్రాలజీ విభాగం మాత్రం ఒకటే ఉండేది ఇక్కడ. ఆ తర్వాత దాన్ని సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ విభాగంగా రెండో విభాగాన్ని తయారు చేసి ఇక్కడ కొత్తగా ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్ అందే వెంకటేశ్వరరావుని కూడా ఇక్కడ నియమించే విధంగా చర్యలు తీసుకున్నారు. ఇక్కడ ఇది పెద్ద ఎసెట్ అనమాట. ఎక్కడైనా బయట ఆసుపత్రికి వెళ్ళాలంటే కనీసం 5-6 లక్షల రూపాయలు కానీ 10 లక్షల రూపాయలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ. అయితే ఇక్కడ కొత్తగా విభాగాన్ని ఆయన తీసుకొచ్చి రావడం జరిగింది. అదేవిధంగా స్త్రీ పురుషుల ఈసీజీ విభాగం. ఈసీజీ అనేది కేవలం గుండెపోటుకు సంబంధించిన కానీ వివిధ రోగాలకు సంబంధించి కానీ ఈసీజీ రావాలంటే అది చాలా కష్టంగా ఉండేది. దాన్ని మహిళగా ఒక పురుషుడిగా సపరేట్గా దేనికి దానికి సపరేట్ చేసి ఈసీజీ స్త్రీ పురుషుల విభాగాన్ని తయారు చేసి రోగులకు అందుబాటులో తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఈ ఎక్కడైతే ఈసీజీ విభాగం పక్కన ఉందో ఇంజక్షన్ చేయు గది అనేది ఇంజక్షన్ చేసేదాన్ని కూడా ప్రత్యేకించి ఒకటి ఏర్పాటు చేశారు. అదేవిధంగా ప్రసూతి విభాగం ఇది 70 లక్షల రూపాయలతో నూతనంగా హంగులతో ఆధునీకరించి రోగులకు అందుబాటులో తీసుకొచ్చారు. ఇప్పుడు ఆ చిన్న పిల్లలు ఇక్కడ ఉన్నాయి వేసవి తాపానికి కూడా వారు ఏసీ గదుల్లో ఉన్నట్టుగా కార్పొరేట్ ఆసుపత్రి తల్లిదండ్రుల విధంగా ఈ ఓపీని తయారు చేసి రోగులకు అందుబాటులో తీసుకురావడం జరిగింది. ఇక్కడ చూస్తే ఎమర్జెన్సీ ఓపీ కౌంటర్ అండి. ఈ ఓపీ కౌంటర్లో కూడా దాదాపు 1, 2, 3 సంబంధించిన ఆరోగ్య మిత్ర కేంద్రాలు ఉన్నాయి. ఆ వాటి కోసం ప్రత్యేకించి ఏర్పాటు చేశారు. అదేవిధంగా నవజాత శిశు విభాగం ఇక్కడ కూడా చాలా ఆధునికంగానే లక్షల రూపాయలు ఖర్చు పెట్టి దీన్ని తయారు చేశారు. అదేవిధంగా ఎమర్జెన్సీ సూపరింటెండెంట్ క్యాంప్ ఆఫీసు ఇక్కడ పాత ఆఫీసులో ఉన్నప్పుడు ఈ సూపరింటెండెంట్ గారు ఇక్కడ ఉన్నప్పుడు కొత్త బిల్డింగ్ లో అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో అక్కడ ఏదైనా అర్జెంటుగా అత్యవసరంగా పేషెంట్కి అవసరం అనుకుంటే తప్పనిసరిగా అక్కడ అవసరం అని చెప్పేసి ఒక నూతన క్యాంప్ ఆఫీస్ అక్కడ పెట్టడం జరిగింది. ఇప్పుడు అదేవిధంగా 24 గంటల మహాప్రస్థానం. ఈ మహాప్రస్థానం అనేది చాలా వరకు ఉదయం పూట మాత్రం వాహనాలు నడిచేది. కానీ రాత్రిపూట సమయంలో రోగులకు సంబంధించిన చనిపోయిన వాళ్ళకి మాత్రం వాళ్ళ గమ్యస్థానానికి వెళ్ళాలంటే చాలా కష్టతరంగా మారినప్పుడు ఈ మహాప్రస్థానాన్ని 24 గంటల పాటు కూడా తయారు చేసి వాళ్ళకి అందుబాటులో ఉండే విధంగా చర్యలు తీసుకున్నారు. ఇక్కడ చూస్తే ఇక్కడ ఈ ఆసుపత్రి పరిశుభ్రత ఉండాలనే ఉద్దేశంతో చెట్లన్నీ నాటారు. చాలా పరిసరాలు కూడా అందంగా తీర్చిదిద్దడానికి ప్రయత్నం చేశారు. ఇక్కడ ప్రజలకు అందుబాటులో స్వచ్ఛమైన తాగునీటి సప్లై. ఇది పట్టపు మధు గోపి గారు దాదాపు ఆసుపత్రి చుట్టూరా వైఫై ఆవరించినట్టుగా మొత్తం 50, 10, 11 తాగునీటి వాటర్ కూలర్స్ అన్ని ఏర్పాటు చేశారు. నిజంగా ఆయన చాలా మంచి పని చేసినట్టు అనిపిస్తుంది. అదేవిధంగా స్వచ్ఛ భారత్ సూపరింటెండెంట్ గారు ఇక్కడ పరిసరాలు పరిశుభ్రం చేయడానికి చీపురు పెట్టారు. ఆ తర్వాత గోడలు కూడా రంగులేశారు. ఇక్కడ చూస్తే ఈ క్లిష్టమైన ఆపరేషన్ అండి. ఈ క్లిష్టమైన ఆపరేషన్ ఈయన వచ్చిన తర్వాత దాదాపు ఈ ఏడాదిలో ఒక కనీసం నెలలో 2-3 ఆపరేషన్ క్లిష్టమైన ఆపరేషన్ చేశారు. దీనికి సంబంధించి ఆ ప్రోత్సాహం కానీ ఆ సహకారం కానీ ఈ ఆసుపత్రి సూపరింటెండెంట్ గారు అందించారని చెప్పేసి మనం గర్వంగా చెప్పవచ్చు. అదేవిధంగా ప్రతిరోజు కూడా న్యూరాలజీ, కార్డియాలజీ కేవలం వారంలో 3 రోజులు మాత్రమే కార్డియాలజీ కానీ న్యూరాలజీ కానీ ఓపీలు ఉండేవి. జనం, రోగుల రద్దీని దృష్టిలో పెట్టుకుని ప్రతిరోజు కూడా కార్డియాలజీ, న్యూరాలజీ ఓపీలు ఇక్కడ సిద్ధం చేశారు రోగుల కోసం. అదేవిధంగా ప్రజల ఆరోగ్యంపై అవగాహన, ప్రజల్లో అవగాహన ఆరోగ్యంపై కలిగించాలనే ఉద్దేశంతో మొత్తం కూడా ఏర్పాటు చేశారు. దాదాపు ఈ సినిమా ఈ